నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు గారు ఎప్పుడే నిర్ణయం తీసుకున్నా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైపోతున్నారు. గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టి పేద ప్రజలకి ఒక భరోసా ఇచ్చాడు. ఈరోజు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే నేను పది మెడికల్ కాలేజీని పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ చేస్తున్నా, దయచేసి నా మాటకి ఏ ఒక్క పార్టీ వాళ్ళు కూడా అడ్డు చెప్పొద్దని చెప్పి చంద్రబాబు గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ వార్త తెలుసుకున్న వెంటనే ప్రధాన ప్రతిపక్ష పార్టీలు పదిహేడు మెడికల్ కాలేజీలు ఎక్కడైతే కట్టారో ఆ ప్రతి ఒక్క మెడికల్ కాలేజీలు ముట్టడించి చంద్రబాబు గారు మీకు దండం పెడతాం, దయచేసి ఒక్క మెడికల్ కాలేజీ కూడా ప్రైవేటీకరణ చేయొద్దు, పేద ప్రజల నోట్లో మట్టి కొట్టినట్టు అయిద్దని చెప్పి వైసీపీ కేడర్ మొత్తం వేడుకోవడం జరిగింది. అయినా సరే చంద్రబాబు గారు వైసీపీ పార్టీ కేడర్ మాట వినకుండా ఈరోజు పూర్తి స్థాయిలో పది మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతి ద్వారా ప్రైవేటీకరణ చేయడానికి ఆల్మోస్ట్ ఏర్పాట్లు మొత్తం సిద్ధం చేశాడు. మరోపక్క అయ్యన్న పాత్రుడు పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీ మీద రకరకాల ఆరోపణలు చేస్తున్నాడు. నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ ఎవడ కట్టాడరా, అసలు నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ ఉందా, నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ కడతానికి పర్మిషన్ ఎవడిచ్చాడని చెప్పి ఈరోజు క్లియర్గా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడడం జరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే స్పీకర్ అయ్యన్న పాత్రుడు నోట్ల నుంచి వస్తున్న మాటలని పచ్చి అబద్ధాలు అని నేను క్లియర్ కట్గా చెప్పగలను. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు ఎప్పుడైతే మాట్లాడాడో వెంటనే వైసీపీ కేడర్ మొత్తం అయ్యన్న పాత్రుడికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఈ నెల తొమ్మిదో తారీఖు వైఎస్ జగన్ గారు నర్సీపట్నం వస్తాడు. నీకు నిజంగా నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ ఉందా లేదా, కట్టామా లేదా, పర్మిషన్ ఎవరిచ్చారు, జీవో ఉందా లేదా అనేది క్లియర్ కట్టుగా నర్సీపట్నంలో మేము చూపిస్తామని చెప్పి వైసీపీ కేడర్ మొత్తం ఒక సవాల్ విసిరింది. కనీసం ఇప్పుడు కూడా అయ్యన్న పాత్రుడు వాళ్ళు విసిరిన సవాలుకి రిప్లై ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. మనందరూ తెలుసు, పదిహేడు మెడికల్ కాలేజీలు పది పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పది ఏడు మెడికల్ కాలేజీలు అక్కడక్కడ కొంచెం పెండింగ్ వర్క్లు ఉన్నాయి. ఇది మనందరూ తెలుసు. కానీ చంద్రబాబు గారికి మట్టికి గతంలో జగన్ గారు చేసిన గొప్ప పనులు చంద్రబాబు గారికి ఇష్టం లేదు. గతంలో జగన్ గారు పదిహేడు మెడికల్ కాలేజీ కట్టినా కూడా ఏ రోజు కూడా ఒక ఎమ్మెల్యే అయినా సరే జగన్ గారైనా సరే నేను ఒక మెడికల్ కాలేజీ కట్టా రాండి చూడండి అని ఏ రోజు కూడా పేద ప్రజల దగ్గర గొప్పలు చెప్పుకోలే. ఈరోజు గొప్పలు చెప్పుకోకపోవడం వల్ల వైసీపీ పార్టీ పూర్తిస్థాయిలో ప్రజలు ఓడిపోయిందని చెప్పి నేను చెప్పగలను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చినప్పటి నుంచి ఏదైనా ఒక చిన్న పథకం అమలు చేసిందనుకో వెంటనే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ర్యాలీలు చేస్తారు వీళ్ళు. ఆ పథకం అమలు కానీ అటర్ ఫ్లాప్ అని ఫెయిల్ అవని సక్సెస్ కానీ, అదేవిధంగా కొన్ని లక్షల మందికి ఆ పథకం ఇచ్చేటప్పుడు కోతలు పెట్టడం కానీ కొంత లక్షల మందికి ఎగ్గొట్టినా సరే చంద్రబాబు గారి మటుకి సొంత గొప్పలు చెప్పుకోవడంలో వాళ్ళ ఎమ్మెల్యేలు చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యారు. కానీ జగన్ గారి మటుకి ఏ ఒక్కరోజు కూడా గొప్పలు చెప్పుకోకపోవడం వల్ల ప్రజల్లో మోసపడి అని చెప్పి నేను చెప్పగలను. అయినా సరే గతంలో జగన్ గారు ఎన్నో కష్టాలు పడి పేద ప్రజలకు మెడికల్ కాలేజీలు ఉండాలని చెప్పి, పేద ప్రజలకు విద్య వైద్యం సకాలంలో అందాలని చెప్పి జగన్ గారు శ్రీకారం చుట్టిన గొప్ప పథకాలకి ఈరోజు చంద్రబాబు గారు అడ్డు చెప్పడం అనేది ఎంతవరకు కరెక్టు? మనం అందరం ఆలోచించండి.
ఈరోజు వైసీపీ పార్టీ చెబుతుంది ఏంటంటే ప్రైవేటీకరణ చేయొద్దు, ప్రభుత్వం డబ్బులతోటి మెడికల్ కాలేజీలు ఎక్కడన్నా పెండింగ్లో ఉన్న నిర్మాణంలో ఉన్న కాలేజీలని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయండి అని చెప్పి వైసీపీ పార్టీ వేడుకోవడం జరుగుతుంది. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడున్న పరిస్థితిలో మన రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు ఉంది, డబ్బులు మన దగ్గర అంతంత మాత్రం ఉన్నాయి, అందుకని చెప్పి పది మెడికల్ కాలేజీలని మేము ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి చంద్రబాబు గారు క్లియర్ కట్గా చెబుతున్నాడు. ఒకసారి ఆలోచించుకోండి, ప్రైవేటీకరణ కానీ చేస్తే ఏ పేదవాడైనా సరే ఒక మెడికల్ కాలేజీలో సీటు పొందాలంటే ఎన్నో కష్టాలు పడాలి, ఆ సీటుకి లక్షల లక్షలు డబ్బులు కట్టాలి. కానీ పేద ప్రజల మటుకి ఆ సీటుకు డబ్బులు కట్టే వాళ్ళ స్తోమత పేద ప్రజల దగ్గర లేదు, వాళ్ళు కట్టలేరు కూడా. పోనీ ఎవరి దగ్గర అప్పు తీసుకుందన్నా కూడా ఈ రోజున్న పరిస్థితిలో ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా అప్పు ఇవ్వలేరు, మనందరూ తెలిసిన విషయం. కానీ ఒక్క మాటలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో పది మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే పేద ప్రజల నోట్లో మట్టి కొట్టినట్టయిద్ది, పేద ప్రజల నోట్లో పూర్తి స్థాయిలో ఉమ్మేసినట్టయిద్ది. నేను ఒక్క మాటలో క్లియర్గా చెప్తున్నా. ఎందుకంటే పేద ప్రజలు ఎంతో కొంతమందికి మంచిగా చదువుకోవాలి, డాక్టర్ అవ్వాలని చెప్పి ఒక కలలు ఉంటాయి. ఆ కలల్ని పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు నిరాశగా మిగిల్చాడని చెప్పి నేను చెప్పగలను. కానీ ఈ మెడికల్ కాలేజీల గురించి మన రాష్ట్రంలో జర్నలిస్టులైనా మేధావులైనా చాలా వరకు తక్కువ మంది ఉన్నారు. మెడికల్ కాలేజీల గురించి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో తులసి చంద్ అని చెప్పి ఒక జర్నలిస్ట్ మహిళ పూర్తిగా వివరించి మరీ చెప్పడం జరిగింది. చాలామంది తులసి చందు మహిళని ఆమె ఒక జర్నలిస్ట్ అయితే దాన్ని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా ఆమె ట్యాగులు చేశారు. నువ్వు రెడ్డా, నువ్వు కమ్మ, నీకు తెలుసు ఆంధ్రాలో మెడికల్ కాలేజీలు ఉన్నాయా లేవా, అసలు జగన్ గారు కట్టారు లేదని చెప్పి ఆ జర్నలిస్ట్ మీద రకరకాలుగా ఆరోపణలు వేస్తారు. పోనీ మన రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ ఉన్నాయిగా, సొంత సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటారుగా, ఏ ఒక్క మీడియా ఛానల్ అయినా సరే, ఒక ఈనాడైనా, ఆంధ్రజ్యోతి అయినా, టీవీ ఫైవ్ అయినా, మహాన్యూస్ అయినా, ఇదిగో పలానా దగ్గర జగన్ గారు మెడికల్ కాలేజీ కట్టాడు, మార్కాపురమా, పులివెందుల, నర్సీపట్నం, ఎక్కడైనా సరే రికార్డు తీయండి, జగన్ గారు కట్టాడా లేదని చెప్పి ఈ పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ ఎందుకు ఆడికి వెళ్ళలేదు, వీళ్ళు ఎందుకు చూపించట్లేదు? ఏ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులు చెప్తే తప్పేమన్నా ఉందా? ఇప్పుడు మేము చదువుతున్నాం, మా గొంతు నొక్కుతున్నారు, మేము ఎంతవరకైనా పోరాటం చేయాలి? చివరికి ఇవన్నీ తెలుసుకొని తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులు కూడా ఆంధ్రాలో అన్యాయం జరుగుతుంది, ఆంధ్ర ప్రజలు పూర్తిగా వెనకబడిపోతున్నారు, ఆంధ్ర ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి తెలంగాణలో ఉన్న జర్నలిస్టులు తన వంతు గొంతుగా వినిపిస్తుంటే వాళ్ళని ఈరోజు మనోళ్ళు రకరకాల ఆరోపణలు వేసి వాళ్ళని తప్పుదారి మళ్ళిస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? ఒక మహిళా జర్నలిస్టు ఆమెనంటారు, జర్నలిస్టు ముసుగు నుంచి బయటకు వచ్చి నేరుగా జగన్ దగ్గరికి వెళ్ళి మెల్ల వైసీపీ కండవలు వేసుకో, అప్పుడు నీకు రాష్ట్రంలో ఏం జరుగుతుందో పూర్తి స్థాయిలో నీకు అర్థమైందని చెప్పి ఆమె మీద ఆరోపణలు వేస్తున్నారు. ఒక మహిళా జర్నలిస్ట్కి మీరు గౌరవించండి. మహిళా జర్నలిస్టు పూర్తి స్థాయిలో ఎంతో కష్టపడి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ దేశంలో తెలుగువాడు ఎక్కడున్నా సరే వాళ్ళందరికీ వివరించి మరీ చదువుతుంది. అదే ఆమె చేసిన తప్పు. ఏం చెప్పకూడదు మన రాష్ట్రంలో ఏం జరుగుతుందో? ఏం మన రాష్ట్రం మీడియా సోదరులందరూ తెలంగాణ రాష్ట్రంలో మీడియా సో మీడియా సంస్థలు పెట్టుకుని తెలంగాణలో ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు చూపిస్తున్నారుగా. వాళ్ళకి నచ్చని పార్టీలని పూర్తి స్థాయిలో ఖండిస్తూ వాళ్ళు చేస్తున్న తప్పుల్ని వ్యతిరేకించి మరీ చెబుతున్నారుగా. మరి మీరెందుకు మన రాష్ట్రంలో చెప్పలేకపోతున్నారు?
ఒకటండి, పీపీపీ పద్ధతి అనేది చంద్రబాబు గారు తీసుకొస్తున్న పథకం ఇది. పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు ఏ పని చేసినా సరే పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది, కానీ పేద ప్రజలకు ఎక్కడైనా సరే లాభం జరుగుతుందని చెప్పి నేనైతే చెప్పను. లాభం అయితే అసలు జరగదు, నాకు తెలుసు అది. ప్రైవేటీకరణ అంటే గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు పడి, ఎన్నో అవమానాలు పడి, ఎంతోమంది రకరకాలుగా ఆరోపణలు వేసినా సరే వాటిని తట్టుకొని నిలబడి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి ఆ రోజు జగన్ గారు కట్టిన కాలేజీలు ఇవన్నీ. కానీ ఈరోజు వీళ్ళు ప్రైవేటీకరణ చేయడం, రేపటి రోజున వీళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు కాబట్టి వైసీపీ కేడర్ దానిపై అడ్డుకున్నా కూడా కూటమి ప్రభుత్వం రాత్రి రాత్రి పోయి ఎక్కడైతే జగన్ గారు కట్టిన మెడికల్ కాలేజీలను పూర్తి స్థాయిలో జేసీబీలు పెట్టినా సరే ధ్వంసం చేస్తుంది, దాంట్లో డౌటే లేదు. పూర్తి స్థాయిలో జగన్ గారు చేసిన అభివృద్ధి మన రాష్ట్రంలో ఎక్కడ కూడా కనపడకూడదు. జగన్ గారు చేసిన గొప్ప పథకాలు పేద ప్రజల నోట్లోంచి వాళ్ళ పదాలు పలకకూడదని చెప్పి చంద్రబాబు గారి నిర్ణయం. తల్లికి వందనం కావచ్చు, మా చేపలు పెట్టే వాళ్ళు కావచ్చు, ముత్తికారులు, ఆ తర్వాత ఆటో డ్రైవర్లు కావచ్చు, నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకు పద్దెనిమిది వేలు కావచ్చు, ఇలాంటి పథకాలు జగన్ గారు ఇచ్చాడని మనందరూ తెలుసు. కానీ ఏ ఒక్క నోట్లోంచి కూడా ఆ పథకాలు వాళ్ళ నోట్ల నుంచి వినపడకూడదు. వినపడితే మటుకు చంద్రబాబు గారు అవి చూసి తట్టుకోలేడు. అందుకే చంద్రబాబు గారు ఎన్ని ప్లాన్లు ఇవి, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, గతంలో జగన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలకి పూర్తిస్థాయిలో వాటి పేర్లను తొలగించి చంద్రబాబు గారు వాని ప్లేయర్ పెట్టుకోవడం, ఇవే జరుగుతున్నాయి. ఏదైనా అభివృద్ధి చేద్దాం, మంచి చేద్దాం, రాష్ట్రంలో పేద ప్రజలకు ఒక మంచి గుర్తింపు, ప్రభుత్వంలో ఎటువంటి లాభం ఉండాలంటే చంద్రబాబు గారు ఒక్క పని కూడా మంచి చేయట్ల. పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు వేయడం, ప్రజల్లో ఏదో ఒక విధంగా వాళ్ళకి చెడ్డ పేరు తీసుకురావడం, ఇవే ప్రయత్నం చేస్తుంది. కానీ పేద ప్రజలకు ఉపయోగపడే పని ఒక్కటన్నా చేస్తుందా? ఏదీ లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో రోడ్ల మీద వచ్చి ధర్నాలు దీక్షలు చేస్తూ మెడికల్ కాలేజీలను ముట్టడించి ఎన్నో కష్టాలు పడుతుంది వైసీపీ పార్టీ. వాళ్ళు కష్టపడి మెడికల్ కాలేజీ కట్టి మళ్ళీ ఈరోజు వైసీపీ కేడర్ మొత్తం రోడ్ల మీదకి వచ్చి ఎన్నో అవమానాలు పడాల్సి వస్తుంది. అంత అవసరం వాళ్ళకి ఏంది? దయచేసి రాష్ట్రంలో ప్రజలారా ప్రతి ఒక్కరు గమనించండి. మన రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులు, మన రాష్ట్రంలో ఉన్న మేధావులు, మన రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఏ ఒక్కరు కూడా కళ్ళ కట్టినట్టు చెప్పరు, మీకు తెలియనీరు కూడా. దయచేసి మీరన్నా గమనించండి. గమనించి పది మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తున్న చంద్రబాబుని పూర్తిగా అడ్డుకొని ఈ పది మెడికల్ కాలేజీలని ప్రతి ఒక్కరు కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ప్రతి పేదవాడు, పేద కుటుంబంలో పెట్టిన పుట్టిన వ్యక్తి మెడికల్ కాలేజీలో చదువుకోవాలంటే ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ కాకుండా మనందరం అడ్డుకోవాలి. ప్రైవేటీకరణ అయిపోతే మటుకి ప్రతి పేద కుటుంబానికి చెందిన ఏ ఒక్క వ్యక్తి కూడా మెడికల్ కాలేజీలో సీటు పొంది లక్ష లక్షలు డబ్బులు కట్టి చదవాలంటే ఎవరి వల్ల కాని పనిది. దయచేసి రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి గమనించి ఈ ప్రైవేటీకరణని పూర్తి స్థాయిలో మనందరం అడ్డుకుంటే రాష్ట్ర ప్రజలకి మంచి జరుగుతుంది. Thank you.